ఈరోజు ప్రముఖంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, నిన్న టీడీపీ పార్టీ ఆఫీస్లో కొంతమంది ఆమదాలవలస మండలం, ఆమదాలవలస మున్సిపాలిటీకి సంబంధించినటువంటి టీడీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఒక విషయం అన్నారు. ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాల గురించి బహిరంగ చర్చకు వస్తారా అని చెప్పేసి వాళ్ళు ఎవరో అన్నారు, వాళ్ళు కొంతమంది అన్నారు. సరే, వాళ్ళకేంటంటే తెలిసిన సమాచారం ఎంత ఉందో కానీ ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, లిక్కర్ దందాలు, భూదందాలు, వీటి గురించి నిజంగా కూన రవికుమార్ గారు వేసుకున్న చొక్కా పసుపు చొక్కా అయితే, కూన రవికుమార్ గారి రక్తం పసుపు రక్తమే కానీ అయితే, ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, భూదందాలు, లిక్కర్ దందాలు, వీటి మీద కూన రవికుమార్ గారు ఎప్పుడైనా ఆయన్నే డేట్ చెప్పమనండి, ఆయన్నే ప్లేస్ చెప్పమనండి, మేము వచ్చి బహిరంగ చర్చకు సిద్ధం అని తెలియజేయడానికి. అలాగే వీళ్ళు అంటున్నారు వీళ్ళేదో రమ్మని చెప్పేసి అని. ఇప్పుడు ఆ మీటింగ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, మీటింగ్ పెట్టిన వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి ఎంతసేపు జేసీబీ, ట్రిప్పరు, ట్రాక్టరు, దొంగ బిల్లు, వాళ్ళకి తెలిసింది అదే. సో వాళ్ళతో చర్చించడానికి కూడా ఏం లేదు. సో చర్చించాలి అని అంటే నిజంగా భూదందాలు, ఇసుక దందాలు, లిక్కర్ దందాలు, వీటి మీద చర్చించడానికి కూన రవికుమార్ గారు ఏ రోజైనా ఆయన నిజంగా కానీ వేసుకుంది పసుపు చొక్కే కానీ అయితే బహిరంగ చర్చకి రమ్మని చెప్పేసి మేము ఓపెన్గా సవాల్ చేస్తున్నాం. ఇంకా వీళ్ళు కూడా అన్నారు కదా, మేము మా స్థాయి సరిపోదా, మేము ఏ స్థాయి తక్కువ కాదు కదా అని అనొచ్చు. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, నిన్న మాట్లాడిన వాళ్ళు వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చర్చించడానికి వాళ్ళకున్న అవగాహన నేను ఇప్పుడే చెప్పాను. వాళ్ళకున్న అవగాహన అంతా ఓ ట్రాక్టరు, ఓ ట్రిప్పరు, ఓ జేసీబీ, ఓ దొంగ బిల్లు, వాళ్ళకున్న అవగాహన అంతా అంతే ఇసుక మీద. వాళ్ళు ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే కూన రవికుమార్ గారు సంవత్సర కాలంలో 10 ర్యాంపులు చేస్తే 10 ర్యాంపుల్లో ఒక ర్యాంపులో 5 పైసలు 10 పైసలు వాటా వాళ్ళు వీళ్ళు. 10 ర్యాంపుల్లో కూన రవికుమార్ గారు 10 ర్యాంపులు చేస్తే 10 ర్యాంపుల్లో ఒక ఇసుక ర్యాంపులో 5 పైసలు 10 పైసలు వాటా వాళ్ళు. అంటే కూన రవికుమార్ గారు చేస్తున్న ఇసుక దందాలో చిల్లర వేరుకునేవాళ్ళు.
వాళ్ళే నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. అంటే కూన రవికుమార్ చేసినటువంటి ఇసుక దందాలో చిల్లర వేరుకునే వాళ్ళు కూడా లక్షలు సంపాదిస్తున్నారు. అది కాదని చెప్పేసి రమ్మనండి, పోలపోలమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్దాం. మన ఆమదాల వాళ్ళ సెలవేల్పు పోలపోలమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేద్దాం, వాళ్ళు చేయమనండి. మేము కూన రవికుమార్ గారు చేస్తున్న ఇసుక దందాలో చిల్లర ఏరుకొని నెలకు లక్షల రూపాయలు మేము సంపాదించట్లేదు అని చెప్పి ప్రామిస్ చేయమనండి వచ్చి. మరి ఎందుకంటే చర్చించడానికి అవగాహన ఎలాగా వాళ్ళకు ఉండదు. వాళ్ళకున్న అవగాహన చెప్పాను మీకు ఇప్పుడే. ఆ అవగాహనతో ఉన్న వాళ్ళతో నేను చర్చిస్తాం వాళ్ళు అడిగినా. ఎందుకంటే వాళ్ళకి ఇసుక ర్యాంప్ చేస్తే దాని పర్యావరణానికి ఎంత ప్రమాదమో తెలియదు, భూగర్భ జలాలకి ఎంత ప్రమాదమో తెలియదు, లేకపోతే రేపు పొద్దున్న రాబోయే తరాలకు అది ఎంత ప్రమాదం అని తెలియదు, నదుల తాలూకు డైరెక్షన్ మారిపోతుందని కూడా తెలియదు, లేకపోతే శాండ్ పాలసీ గురించి తెలియదు వాళ్ళకి. అందుకు కూన రవికుమార్ గారు వస్తే సమూలంగా ఏదైతే వాళ్ళు అంటున్నారో ఇసుక అక్రమాల గురించి వాళ్ళు సవాల్ చేశారు కదా, ఇసుక జరుగుతున్న ఇసుక అక్రమాల గురించి చర్చిస్తారని, ఖచ్చితంగా చర్చిద్దాం. కూన రవికుమార్ గారిని రమ్మనండి, డేట్ పెట్టమనండి, టైం పెట్టమనండి, ఒక ప్లేస్ పెట్టమనండి. వాళ్ళనే పెడితే ఖచ్చితంగా వచ్చి ఈ మూడింట్ల మీద కూడా ఏ రోజు మేము ఈ లేనిపోని ఆరోపణలు చేసి పబ్బం గడుపుకోవాల్సిన అవసరం మాకు లేదు, అది ఇక్కడ జరగదు. వాళ్ళనే చెప్పమనండి. కూన రవికుమార్ గారు 10 ర్యాంపులు ఇసుక ర్యాంపులు చేస్తే ఒక ర్యాంపులో 5 పైసలు 10 పైసలు వాటా వాళ్ళు నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. కాదని వచ్చి అమ్మవారి గుడి దగ్గర వచ్చి ప్రామిస్ చేయమనండి. దాన్ని వాళ్ళు చేయగలరని వాళ్ళకి ఆ సవాలు ఇస్తున్నాను నేను. మేము వస్తాం వాళ్ళు చెప్పిన రోజు. మేము కూన రవికుమార్ గారి దగ్గర చిల్లర ఏరుకొని నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాం మేము, అది కాదు అది అబద్ధం అని వచ్చి చెప్పమనండి, ఒట్టేసి చెప్పమనండి. మాకు ఎవరికి అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. ఎంతో పక్కాగా నిజాయితీగా ఉండే ఆధారాలు ఉంటేనే మేము మాట్లాడిన వాళ్ళం కాబట్టి నేను చెప్తున్నాను. ఈ నియోజకవర్గంలో కోట్ల రూపాయల ఇసుక అక్రమాలు జరుగుతున్నాయి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అలాగే వాళ్ళు వచ్చి చెప్తున్నారు నారా లోకేష్ మనుషులు అని చెప్పేసి. నారా లోకేష్ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి పేర్లు చెప్పి జరుగుతున్నాయి ఇవి. వాటిలో నిజానిజాలు తేల్చండి, నిగ్గు తేల్చండి, బయటకు వచ్చి బహిరంగ చర్చ పెట్టండి. దీనికోసం అని చెప్పేసి ఈరోజు ఈ పత్రికా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.